Hi friends, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో మరొక లేటెస్ట్ కరెంట్ అఫైర్ని ఇంటర్నేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా తప్పకుండా చేసుకోండి. అది ఏమిటి అన్నది చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. Let us discuss. పాలస్తీనాను పాలస్తీనా ను దేశంగా గుర్తిస్తామని దేశంగా గుర్తిస్తామని ప్రకటించిన ఫ్రాన్స్ ప్రకటించిన ఫ్రాన్స్. ఏమిటి సార్ పాలస్తీనాని దేశంగా ప్రకటించింది, గుర్తిస్తామని అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పాలస్తీనా అనేటువంటి దేశాన్ని ఐక్యరాజ్య సమితిలో ఇప్పటికీ సభ్యత్వం లేదు. అంటే దానిని ఒక దేశంగా అయితే ఇప్పటికీ అధికారికంగా ఐక్యరాజ్య సమితి గుర్తించలేదు అని అర్థం. దాంతో చాలా అద్భుతంగా ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు Emmanuel Macron social media platform అయినటువంటి ఎక్స్, గతంలో ట్విట్టర్ అనేవారు, ట్విట్టర్ ద్వారా ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు ఇమ్మాన్యుయేల్ మ్యాక్రాన్ ఇమ్మాన్యుయేల్ మ్యాక్రాన్ ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు, అంటే జూలై ఇరవై నాలుగున పాలస్తీనాను అధికారికంగా ఒక దేశంగా ఫ్రాన్స్ గుర్తిస్తుంది అని ప్రకటించాడు. అయితే ప్రతి సంవత్సరం సాధారణంగా ఐక్యరాజ్య సమితి యొక్క సాధారణ సభ సమావేశాలు సెప్టెంబర్ నెలలో జరగనున్నాయి. ఆ సెప్టెంబర్ నెలలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో జరగబోయేటువంటి ఐక్యరాజ్య సమితి సాధారణ సభ సాధారణ సభ ఎనభైవ సమావేశాలు ఈ సంవత్సరం జరగనున్నాయి. ఈ ఎనభైవ సమావేశాలలో పాలస్తీనాను ఒక దేశంగా గుర్తించి దానిపైన ఒక అధికారిక ప్రకటన చేస్తామని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ ప్రకటించారు. అయితే దీంతో పాలస్తీనాను ఒక దేశంగా గుర్తించిన మొట్టమొదటి జీ సెవెన్ దేశంగా ఫ్రాన్స్ నిలిచింది.
మొట్టమొదటి G seven country, first G seven country. G seven అంటే సాధారణంగా గ్రూప్ ఆఫ్ సెవెన్ కంట్రీస్ అని పిలుస్తారు. గ్రూప్ ఆఫ్ సెవెన్ కంట్రీస్ అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ప్రధానంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా జీ సెవెన్గా ఏర్పాటు చేయబడ్డాయి. యాక్చువల్గా ఇది రెండు వేల పద్నాలుగు వరకు జీ ఎయిట్. ఉక్రెయిన్ ఆక్రమించుకోవడం కారణంగా, ఉక్రెయిన్లోని క్రిమియా అనే ప్రాంతాన్ని ఆక్రమించుకోవడంలో భాగంగా రష్యాని జీ ఎయిట్ నుంచి సస్పెండ్ చేశారు. దాంతో మరలా అది జీ సెవెన్గా మారింది. అంటే జీ సెవెన్లో మనకి ఏడు దేశాలు ఉంటాయి. ఒకటి అమెరికా, రెండు కెనడా, మూడు ఫ్రాన్స్, నాలుగు బ్రిటన్, ఐదు ఇటలీ, ఆరు జర్మనీ, ఏడు జపాన్ అనేటువంటి ఈ ఏడు దేశాలు సభ్య దేశాలుగా జీ సెవెన్లో ఉన్నాయి. ఈ జీ సెవెన్లో మనకి అమెరికా, కెనడా అనే ఈ రెండు దేశాలు ఉత్తర అమెరికా ఖండం నుంచి, ఫ్రాన్సు, బ్రిటను, ఇటలీ, జర్మనీ అనే ఈ నాలుగు దేశాలు యూరప్ ఖండం నుంచి, జపాన్ ఆసియా ఖండం నుంచి, అంటే ఈ జీ సెవెన్ సభ్య దేశాలు మూడు ఖండాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి: ఉత్తర అమెరికా, యూరప్, ఆసియా. జీ సెవెన్లో సభ్యత్వం ఉన్న ఏకైక ఆసియా దేశం జపాన్. అయితే లేటెస్ట్గా జీ సెవెన్ యొక్క యాభై ఒకటవ సమావేశము కెనడాలో జరిగింది. దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా హాజరయ్యారు కెనడా ఇన్విటేషన్ మేరకు. అయితే ఈ జీ సెవెన్ సభ్య దేశాల్లో పాలస్తీనా అనే దేశాన్ని ఒక దేశంగా అధికారికంగా గుర్తిస్తున్నట్లుగా ప్రకటించిన తొలి దేశం ఫ్రాన్స్. అంటే అమెరికా కానీ, కెనడా కానీ, బ్రిటన్ కానీ, ఇటలీ కానీ, జర్మనీ కానీ, జపాన్ కానీ ఇప్పటి వరకు పాలస్తీనాను ఒక దేశంగా గుర్తించలేదు. అయితే ఈ నిర్ణయాన్ని చాలా అద్భుతంగా పాలస్తీనా అధికారులు, పాలస్తీనా యంత్రాంగము స్వాగతించగా, దాంతో యుద్ధం చేస్తున్న ఇజ్రాయిల్, ఆ ఇజ్రాయిల్కి ప్రధాన మిత్రదేశం అయినటువంటి అమెరికాలు తీవ్రంగా దీన్ని వ్యతిరేకించాయి. ఫ్రాన్స్ నిర్ణయాన్ని అమెరికా, ఇజ్రాయిల్లు తీవ్రంగా వ్యతిరేకించగా, పాలస్తీనా, సౌదీ అరేబియా లాంటి దేశాలు దీనిని ఆహ్వానించాయి.
గాజాలో ప్రజెంట్ పాలస్తీనాలో అతలాకుతలం అయిపోయింది ఆ గాజా అనే నగరము. ఆ గాజాలో యుద్ధం తక్షణమే ముగించి సాధారణ ప్రజలకు తక్షణ సాధారణ ప్రజలను తక్షణం రక్షించాల్సిన అవసరం ఉందని, ఆ ప్రాంతంలో శాంతిని నెలకొల్పాలని, ఆ శాంతిని నెలకొల్పడం కూడా సాధ్యమేనని, తక్షణమే ఇజ్రాయిల్ కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాలని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ ఈ సందర్భంగా ప్రకటించాడు. అయితే మ్యాక్రాన్ నిర్ణయం, ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ నిర్ణయము పిచ్చి చర్యగా అమెరికా మార్క్ రూబియో అమెరికా విదేశాంగ శాఖ మంత్రి అభివర్ణించారు. అలాగే మ్యాక్రాన్ నిర్ణయాన్ని రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్ ఏడో తేదీన ప్రముఖ సంస్థ, పాలస్తీనాలోని ప్రముఖ సంస్థ హమాస్ ఇజ్రాయిల్ పైన దాడి చేసింది. ఆ దాడికి ఉగ్రవాదానికి దక్కిన బహుమతిగా మేమిప్పుడు వివిధ రకాల యుద్ధాల్ని చేస్తున్నాము అని పాలస్తీనా సారీ పాలస్తీనాకి ఇలా జరగాలి అని ఇజ్రాయిల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతాన్యాహు ఈ సందర్భంగా ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఇప్పటి వరకు పాలస్ ఐక్యరాజ్య సమితిలో చూడండి, నూట తొంభై మూడు సభ్య దేశాలు ఐక్యరాజ్య సమితిలో ఉన్నాయి. ఈ నూట తొంభై మూడు సభ్య దేశాలలో సుమారుగా నూట నలభై రెండు దేశాలు ఇజ్ పాలస్తీనాని ఒక దేశంగా గుర్తిస్తున్నట్లు ప్రకటించాయి. చూశారు కదా. కానీ దానికి ఇప్పటికీ సభ్యత్వము లభించలేదు ఐక్యరాజ్య సమితిలో. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం కోసం పాలస్తీనాకి ప్రతిపాదించగా భద్రతా మండలిలో, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో మనకి పి ఫైవ్ దేశాలు అని ఉంటాయి యుఎన్ఓ సెక్యూరిటీ కౌన్సిల్లో. పి ఫైవ్ దేశాలు అంటే వీటికి వీటో అనేటువంటి ఒక అధికారం ఉంటుంది. వీటో అంటే ప్రత్యేకమైన ఓటింగ్ హక్కు. ఈ ఐదు దేశాలు, పి ఫైవ్ దేశాలు, శాశ్వత సభ్య దేశాలు ఐదు ఉంటాయి. ఈ ఐదు దేశాలు ఆ దేశం యొక్క సభ్యత్వాన్ని ఆమోదించాలి. రెండు వేల ఇరవై నాలుగులో ప్రతిపాదించిన పాలస్తీనా సభ్యత్వాన్ని అమెరికా వీటో చేసింది. అమెరికా మాకు అవసరం లేదు అని చెప్పడంతో పాలస్తీనాకి సభ్యత్వం దొరకలే. కాబట్టి ఇక్కడ మనకి పి ఫైవ్ దేశాలంటే America, China, Russia, France, చాలా చాలా ఇంపార్టెంట్, ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి. బ్రిటన్, ఇక్కడ ఇవి శాశ్వత సభ్య దేశాలన్నా లేకపోతే P five permanent five countries అన్నా కూడా ఇవే. అమెరికా, చైనా, బ్రిటన్, అలాగే ఫ్రాన్స్, రష్యా అనేటువంటి ఈ దేశాలు. కాబట్టి ఈ దేశాలకి వీటో అధికారం ఉంటుంది. ఇందులో లాస్ట్ ఇయర్ పాలస్తీనా సభ్యత్వాన్ని అమెరికా వీటో చేయడంతో సభ్యత్వం దక్కలే. మరి ఈసారి ఏం జరుగుతుందో let us wait and see. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో అయితే చాలా important. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ.